అణగదక్కాలి, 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 అణగదక్కాలి,
టీడీపీ అరచకాలు, టీడీపీ అరచకాలు, టీడీపీ అరాచకాలు, టీడీపీ అరాచకాలు.
నశించాలి.
కొబ్బరికాయలు పది కాయలు తెచ్చారేంటి? ఏ కొబ్బరికాయలు పది కాయలు తెచ్చారేంటి? కొట్టండి బాబు కొబ్బరికాయలు. ఏ లోపలికి వెళ్ళిపోరేటి?
అయిపోయింది లోపల. జగన్బాబు గారు రండి.
నడండి అయితే. ఇంకా టీవీ నైన్ వస్తుందంట. ఏ బాబు పది కాయలు తీసుకొచ్చారు.
ఏరా బాబు, నాలుగు రోజులు బట్టి ఆడే తీసుకున్నా కుదర బాబు, అందుకని అడిగాను.
వస్తున్నాను.
షరీఫ్ మేడం గారు, మేడం గారు కొద్దిగా వెనక్కి రండి ఇంకా.
ఒకసారి అండి, వచ్చేస్తున్నాను.
ఆర్కే వెనకాల కూర్చోండి.
వచ్చేస్తున్నాను.
దేవుడు కనబట్టలేదు.
ఓకే ఓకే, దూరం ఉండండి పర్లేదు, మీరు కూడా కొంచెం దూరం ఉండండి పర్లేదు.
నీవు నీ పక్కన ఉండు. ఆ, అదే.
ఓకే ఓకే, అది
పంతులు గారు దారవరా? పంతులు గారు దా. మేడం గారు అక్కడ కొట్టి, మేడం గారు అక్కడ కొట్టండి.
వెళ్ళిపోండి, లోపలికి వెళ్ళిపోండి.
జరగండి బాబు, జరగండి. జరగాలి. మేడం గారు ఒకసారి ఇలాగా. మేడం గారు
ఈ పక్క వచ్చి రా. చెప్పు రత్నకిషోర్. ఇయ్యి.
వాయిస్ ఎక్కడ తెస్తున్నావా?
నీకు ఎట్నా?
వాయిస్ ఎక్కడ తెస్తున్నావా?
ఇదిగో నీకు ఎడుతున్నాను.
ఇక్కడే ఇక్కడే.
బయటికి వెళ్ళిపోదామా?
ఎక్కడ పో.
బయట
మేడం గారు ఒక్కసారి ఆగండి బాబు.
ఒకసారి రండి.
లైవ్. ఉదయం నుంచి ఏం చేశారండి?
పూజలు చేయించాం.
ఉమ్. అలా ఉండు ఉండు లోగోలు తేనే. రత్నకిషోర్ నీ సెల్లెలు ఇచ్చి నేను తీస్తాను. పోలే మనోడికి ఇచ్చేస్తున్నావా?
ఇటు నాకు
మనోడు కూడా ఒకటి, మనోడు కూడా.
నీ దగ్గర ఉంది కదా, ఓకేనా?
అలా ఓకే పర్లేదు, మనోడు రత్నకిషోర్ ఎత్తాడు.
సెంటరా రత్నకిషోర్.
దేవుడు వేసాను, కొంచెం వేసే, నీకు వేసాను, వేసే.
లైటింగ్ కూడా
అడియా.
మేడం గారు స్టార్ట్ అండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మరి గత వారం పది రోజుల నుంచి రాజకీయాలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనం తప్పు చేసాం భగవంతుడా మమ్మల్ని కాపాడని చెప్పి మనం వేడుకుంటాం భగవంతుడిని. ఈరోజు మరి రాజకీయాల్లో ఒక కొత్త డెఫినేషన్ తీసుకొచ్చి దేవుణ్ణే రాజకీయాల్లోకి లాగేసి మరి కలియుగ దేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీద మరి టీటీడీలో దేవస్థానం వాళ్ళు కల్తీ నెయ్యి వాడారని ఒక రకమైన ఆరోపణలు చేసి, ఆరోపణలు ఎక్కడా కూడా శానిటీ లేకపోయినప్పటికీ కూడా మరి ప్రజల్లో ఒక భయ ఆందోళనైన మరి సిచ్యువేషన్ తీసుకొని వచ్చి ఈరోజు కుల మతాల చిచ్చులు పెడుతున్న ఒక గొప్ప ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందువల్లంటే మరి ఈ రోజు ఆయన చేసిన ఎలిగేషన్ ఇలాగా కల్తీ నెయ్యి వచ్చిందని ఆయన ఆరోపిస్తున్నారు. కానీ మరి ఇదేదైతే కంపెనీ మీద ఎలిగేషన్ తీసుకొస్తున్నారో జూన్ పన్నెండు నెలల నుంచి ఫస్ట్ టైం వాళ్ళు సప్లై మొదలెట్టారు. అప్పటి నుంచి కూడా నాలుగు ట్యాంకర్స్ ఓకే చేసుకుని మరి ఏదైతే మరి టీటీడీకి ఒక స్పెషల్ నిబంధనలు ఉంటాయో అన్ని పాస్ అయ్యి మరి నెయ్యి వెళ్ళడం జరిగింది. సో జూన్ పన్నెండో తారీఖున సీఎం ఎవరు? చంద్రబాబు నాయుడు గారే సీఎం. సో ఈవోగా ఈవో గారు ఆయన ఇచ్చిన నివేదికలో ఆయన చెప్పింది ఏంటి అంటే, జూన్ పదిహేడో తారీఖున జూలై పదిహేడో తారీఖున ఆయనకి ఆ ముందు వచ్చిన నాలుగు నెయ్యి వాటర్ మరి నెయ్యి ట్యాంకర్ని మరి రిజెక్ట్ చేసిన వాటర్ ఆ రిజెక్ట్ చేసిన నెయ్యి ట్యాంకర్ని టెస్టింగ్కి పంపితే ఇలాగా ఎస్ ఎస్ వాల్యూ తక్కువ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో రిజెక్ట్ చేశారు, ఎందుకు రిజెక్ట్ చేశారు అని చెప్పి పంపడం జరిగింది. సో ఆ నివేదిక జూలై ఇరవై మూడో తారీఖున వస్తే మరి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఈ నివేదిక ఎందుకు ఆపడం జరిగింది? మరి ఆ రోజున మరి సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారు వెంటనే అధికారుల మీద వచ్చిన రిపోర్ట్ మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? దీంట్లో ఖచ్చితంగా ఏదో రాజకీయ కుట్ర అయితే ఖచ్చితంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గ్రహించాలి. నిజంగా తప్పు జరిగే ఉంటే వెంటనే ఇరవై నాలుగో తారీఖున జూలై ఇరవై నాలుగో తారీఖున ఆయన వెంటనే యాక్షన్ తీసుకుని వెంటనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి సస్పెండ్ చేయాలి. ఒకళ్ళు నిజంగా వాడుంటే మరి అదే విధంగా ఈవో గారు ఆ నెయ్యి వాడలేదని ఆ నెయ్యి రిజెక్ట్ చేశారని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఎక్స్ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్ గా మరి ప్రెస్ ముందు ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. ఈ యొక్క టీటీడీ నిబంధనల ప్రకారం ప్రతి ఆరు నెలలకి కూడా టెండర్ కాల్ఫర్ చేస్తారు. సో ఆ టెండర్ లో క్వాలిఫై అయ్యాక ఖచ్చితంగా ప్రతి ట్యాంకర్ త్రీ లెవెల్స్ టెస్టింగ్ జరుగుతుంది. సో ఇన్ కేస్ ఆ టెస్టింగ్ కనుక పాస్ అవ్వకపోతే అది రిజెక్ట్ అవుతుంది అని కూడా చెప్పడం జరిగింది. సో అదే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కూడా సుమారు పదిహేను సార్లు మరి రిజెక్ట్ అయింది. గతంలో ఆ ఎవరైతే టెండర్ పాస్ అయ్యారో ఆ యొక్క నెయ్యి ట్యాంకర్లు పదిహేను సార్లు రిజెక్ట్ అయింది. సో అదే విధంగా జగనన్న దాంట్లో కూడా ఒక పద్దెనిమిది సార్లు రిజెక్ట్ చేశారు. సో ఇది ఇది ఒక ప్రాసెస్. సో ఏదైతే ఈ టెండర్ లో పార్టిసిపేట్ చేస్తారో తర్వాత నెయ్యి యొక్క నాణ్యత మీద టెస్టింగ్ లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో అవన్నీ కూడా ఏంటి రిజెక్షన్ అన్నది ఒకవేళ ఆ యొక్క నామ్స్ ప్రకారం వాళ్ళు రాకపోతే కనుక ఆ నెయ్యి మీట్ అవ్వకపోతే అవి ఏంటి అవి రిజెక్ట్ చేస్తారు. సో ఆ ప్రాసెస్ లోని ఇది రిజెక్ట్ అయి ఉంటుంది తప్ప సో రిజెక్ట్ అయిన నెయ్యి వాడేరు అని చెప్పి ఎక్కడా కూడా ఈవో స్టేట్మెంట్ ఇవ్వలే.
కొట్టినండి
ఈరోజు ఒక భయభ్రాంత సిచ్యువేషన్ తీసుకుని వచ్చి ఏదో జరిగిపోతుంది ఏదో అయిపోతుంది అని చెప్పి ఈరోజు కుల మతాలు మరి రేకెత్తించడం అసలు కరెక్ట్ కాదండి.
వన్ టు వన్.
ఈ రోజు సీఎం గా మీరున్న మీరు ఎన్నో మంచి పనులు చేయాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ అవనివ్వండి, మీరు ఇచ్చిన ఏంటి మేనిఫెస్టోలు ఇచ్చి అని చేయడం మానేసి మీ వంద రోజు పరిపాలన ఏమీ చేయక మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని మీకు మీరు డప్పులు కట్టుకుంటూ మరి ప్రజలకు ఏమీ చేయకుండా సో ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఎలిగేషన్స్ వస్తాయని చెప్పి మరి సొంత ఎజెండాతో ఈ యొక్క కుల మతాలు రేకెత్తించి ఈ రోజు మరి టీటీడీలో ఒక తప్పు నెయ్యి వాడారు అని చెప్పి ఈ రకంగా ఎలిగేషన్స్ చేసి మరి మరి తీసుకురావడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. మరి నిన్నటి రోజున కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే మరి స్వామివారి సన్నిధికి వెళ్తున్న జగనన్న కూడా ఆపడం కూడా కరెక్ట్ కాదు. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ రోజు డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారండి. మరి ఆయన మరి మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నేత కింద ఉండగా, మరి చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉండగా రెండు సార్లు ఆయన పాదయాత్ర మొదలెట్టే ముందు మొదలెట్టిన తర్వాత కూడా మరి ఆయన స్వామివారి దర్శించుకున్నప్పుడు ఆ రోజు డిక్లరేషన్ మీరు అడగలేదు. మరి తర్వాత ఆయన సీఎం కింద ఉండగా మరి జగ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి స్వామివారిని మరి దర్శించుకుని పట్టు వస్త్రాలు ఇచ్చి మరి బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నప్పుడు కూడా ఎవరు అడగలేదు. ఈ రోజు మీరు తప్పు చేశారు కాబట్టి ఈ రోజు వెంకటేశ్వర స్వామి దగ్గరికి మరి మా జగన్ అన్న వెళ్తే ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా ఆ ప్రజల ఆశీస్సులు ఖచ్చితంగా భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయని తెలిసి మీరు ఏదో రకంగా ఈ రోజు తప్పుదో పుట్టే విధంగా ఈ రోజు కుల మతాలు రేకెత్తించడం ఏమాత్రం కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు గారిని మరి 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 చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ మీకు ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు సిబిఐ ఎంక్వైరీకి వెళ్ళాలి తప్ప సిట్ వేయడం ఏంటండి? సిబిఐ ఎంక్వైరీ జ్యుడిషియల్ ఎంక్వైరీకి వెళ్ళాలి తప్ప సిట్ వేసి ఏదో లోకల్లో మీకు మీకు మేనేజ్ చేసుకునే వ్యవహారం కరెక్ట్ కాదండి. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ జరగాలి, పూర్తి దర్యాప్తు జరగాలి. ఈ రోజు ఒక్కళ్ళ మనోభావాలు కాదండి, ఈ ఆంధ్ర రాష్ట్రం ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా మరి కలియుగ దైవడే మరి కలియుగ దైవమైన మరి వెంకటేశ్వర స్వామి మీద ఈ రకంగా ఎలిగేట్ చేయకూడదు. ఖచ్చితంగా ఈ రోజు భగవంతుడి జోలికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా మట్టిలో కలిసిపోతారని తెలియజేస్తూ, ఎవరు తప్పు చేసినా సరే మట్టిలో కలిసిపోతారని తెలియజేస్తూ ఆ స్వామి వారికి ఒకటే చెప్తున్నానండి, ఈ రోజున ఈ బుద్ధి వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి తప్ప ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ తప్పు చేయలేదని ఖచ్చితంగా ఈ ప్రజలందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వం నుంచి ఈ యొక్క కుయుక్త రాజకీయాల నుంచి కాపాడమని మన భగవంతుడిని కోరుకుంటూ, అదే విధంగా మరి ఖచ్చితంగా ఈ రోజు తప్పు చేసిన వాళ్ళ భగవంతుడు శిక్ష మరి శిక్షిస్తాడని నమ్ముతూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మేడం మైక్ మేడం మరి మైక్.
మాకు రత్నకిషోర్.